దుర్వాసుడు ఇంద్రుని కలవడానికి స్వర్గం వెళ్ళినప్పుడు పుంజికస్థల అనే అప్సరస అటు ఇటు తిరుగుతూ దుర్వాసుడి ఏకాగ్రతకి భంగం కలిగించింది. అందుకు ఆగ్రహించిన దుర్వాసుడు భూలోకంలో వానరంగా జన్మించమని పుంజికస్థలని శపించాడు. తన తప్పు తెలుసుకున్న పుంజికస్థల తనని క్షమించమని ప్రాధేయపడడంతో వానరంగా జన్మించే నువ్వు కారణ జన్ముడైన ఓ వానరానికి జన్మనిస్తావని దుర్వాసుడు పుంజికస్థలని అనుసరించి కోరిన రూపాన్ని పొందే వరం కూడా ఇచ్చాడు. అలా పుంజికస్థల వానర నాయకుడైన కుంజరకు అంజనగా జన్మించింది. మానవ రూపాన్ని ధరించి కిష్కింద పర్వతములపై విహరిస్తున్న అంజనాదేవి సౌందర్యాన్ని చూసి మోహించిన వాయుదేవుడు ఆమెని కౌగిలించుకోవడంతో ఆ స్పర్శ తెలిసి వాయుదేవుని అంజనాదేవి శపించబోయింది. దేవతలు నిర్ణయించిన ఓ పనికి శివుడు తేజవంతుడైన వానరంగా పుట్టబోతున్నాడు కాబట్టి నిన్ను తాకాను అని చెప్పి అంతకుముందు సప్తఋషులు ఆకులో భద్రపరిచిన శివుడి రేతస్సులు అంజనాదేవి చెవి ద్వారా వాయుదేవుడు తన గర్భంలోకి ప్రవేశపెట్టడంతో హనుమంతుడు జన్మించాడు. హనుమాన్ భక్తులు జై శ్రీరామ్ అని కమెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.